Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 100 sq yards. ఈ 2 houses 100 square yards north face house. ఈ 2 హౌసెస్ అవైలబిలిటీ ఉన్నాయి. నార్త్ ఫేస్ హౌస్, దీనిలో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. ఇది ఇస్మాయిల్ ఖాన్ గూడ, rampally దగ్గర ఉన్న ఇస్మాయిల్ ఖాన్ గూడలో ఉన్న ఇల్లు. So 100 square yards north face. మిమ్మల్ని ఇంట్లోకి తీసుకెళ్తానండి. తీసుకెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లు వస్తే పెద్ద ఇల్లు వస్తే మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. నేను ఈ డివైస్ తోటి విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. పార్కింగ్ యొక్క డైమెన్షన్స్తో సహా ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. పార్కింగ్ యొక్క మొత్తం గ్రానైట్ వచ్చింది. గేట్ పిల్లర్కి మొత్తం టైల్స్ ఇచ్చారు చూడండి. గేట్ పిల్లర్కి టైల్స్ ఇచ్చారు. నార్త్ ఫేస్ కాబట్టి ఈశాన్యములు ఇక్కడే వస్తుంది. ఇది బోర్ వస్తుంది. అట్ the same time ఈ ఏరియాలో వాటర్ సంప్ వస్తుంది. నేను పార్కింగ్ సైజెస్ చూపించి రిమైనింగ్ ఫస్ట్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. 18.813, at the same time 7.628. మంచి వెహికల్ వచ్చేస్తుంది కంఫర్ట్గా. సో పైకి వెళ్ళడానికి ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. ఫ్రంట్లో స్టెప్స్ కింద ఈ ఏరియాలో వాష్ ఏరియా ఇచ్చారు. నార్త్లో ఈ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇల్లు ఫినిష్ అయిపోయిందండి. చిన్న చిన్న ఫిట్టింగ్స్ మనకు. బయట ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. లోపల లైటింగ్ వస్తుంది. ఈ ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్. ఇల్లు చిన్నది, 100 sq yards, చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. బయట మొత్తం గ్రానైట్ వచ్చింది కదా, పార్కింగ్ ఏరియాలో లోపల మొత్తం మార్బుల్ ఇచ్చారు. ఇది హాల్ అండి. హాల్ ఇది కూడా ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి ఇది gypsum board of fall ceiling. Okay, చిన్న ఫ్యామిలీకి బాగుంటుందని చెప్పాను కదా. సో చూడండి ఒకసారి మీకు అర్థమైపోతుంది. 13.333. అట్ the same time నేను హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 11.138. So this is the TV area. మంచి సఫిషియంట్ టీవీ ఏరియా, బ్రహ్మాండమైన టీవీ వస్తుంది. And UPVC window, sliding window. ఇది మీకు స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. At the same time this is the children's bedroom. This is the children's bedroom. So చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో సైజెస్ ఒకసారి చూసుకుంటే మీకు అర్థమైపోతుంది. 11.5, 11.558, 8.123. దీంట్లో యూపీవీసీ విండో సపరేట్గా వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీకు వాష్ రూమ్ సపరేట్గా ఇచ్చారు చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. ఇది ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమే. Sorry, this is western style of washroom. So wood work చేయించుకోవడానికి ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు.
సో మళ్ళీ మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాను. ఇక్కడి నుంచి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. So this is the children's bedroom. చాలా సఫిషియెంట్. 6x6 cots చాలా కన్వీనియంట్గా వస్తాయి. 16.667 at the same time 7.920. So బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ యూపీవీసీ విండో ఇక్కడ వచ్చేసింది. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్స్, రెండు వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్సే, రెండు వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్సే. ఇక్కడి నుంచి పూజా రూమ్ కమ్ కిచెన్, పూజా రూమ్ కమ్ కిచెన్ చూపిస్తున్నాను. ఇది హాల్లోంచి, అంటే ఆగ్నేయ మూల బ్యాక్ సైడ్ వస్తుంది కాబట్టి హాల్లోంచి తీస్తున్నాను నేను. సో పూజా రూమ్ సపరేట్గా వచ్చింది, మంచి పూజా రూమ్ వచ్చింది. At the same time kitchen, kitchen యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. 11.883 at the same time 6.424. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. స్టీల్ వాష్ బేసిన్, టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. వాటర్ ప్యూరిఫైయర్కి exhauster point, power point, UPVC window వచ్చింది వెంటిలేషన్ పర్పస్. సో కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలంటే చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు కిచెన్ పాయింట్ ఆఫ్ వ్యూ. బయటకు వచ్చేటప్పటికి wash area, this is the wash area. So washing machine లాంటివి పెట్టుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. చుట్టుపక్కల అన్ని ఇల్లు ఉన్నాయండి, మ్యాక్సిమం ఇల్లులు ఉన్నాయి. Maximum people are living here, చాలామంది ఉంటున్నారు. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 56 లక్షలు. నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్కడ ఉంది ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడున్న ఈ rampally, NAGARAM, దమ్మాయిగూడ ఏరియాస్లో కాకుండా కాప్రా ఏరియాలో మనకు చెంగిచెర్ల, నారపల్లి, బోడుప్పల్ ఏరియాస్లో కూడా మన ఇల్లు ఉన్నాయండి. మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.